సుమారుగా 100 కుటుంబాలు, యువకులు వాళ్ళని ఆహ్వానించడానికి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలు కూడా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, 3 పార్టీలు కలిసి ఈరోజు సమాజంలో మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. జరిగిన విధ్వంసాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం గత 5 ఏళ్లుగా చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకవైపున ఆర్థిక విధ్వంసం అంటే మీరు చూశారు, ఏ శాఖలో చూసినా ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ పని కావాలన్నా ఒక్క రూపాయి డబ్బు లేకుండా పోయిన పరిస్థితి. అదే సందర్భంలో పూర్తిగా అధికారుల్లో నిస్తేజం. అధికారులు ఎవరు కూడా గత 5 సంవత్సరాలు వాళ్ళకి పని లేదు. నిజంగానే డబ్బులుండి ప్రజలకు ఏదైనా మంచి చేయాలంటే ఆఫీసర్లు పనిచేయాలి, కానీ ఆ పరిస్థితులు గత 5 సంవత్సరాల్లో లేవు. ఈరోజు మనం మళ్ళీ ఆఫీసర్ల దగ్గర డబ్బులు ఇచ్చి ప్రజలకు పని చేయించాలంటే చాలా కష్టంగా కూడా ఉంది. మూడవది, ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందులు. 5 సంవత్సరాలుగా ఒక్క పని అంటే ఒక్క పని కూడా జరగని ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విపరీతంగా ఆశిస్తూ ఉన్నారు. ఏదో అద్భుతాలు జరుగుతాయని వాళ్ళు ఊహించుకుంటా ఉన్నారు. ఇవన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ రాత్రి పగలు కాకుండా రోజుకు 15 గంటలు పనిచేస్తా ఉన్నాం. ఏదో కొంత మార్పు తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదో ప్రజలకు చేయాలనే తాపత్రయాన్ని చూపిస్తా ఉన్నాం. దానికి తోడు మొన్ననే అసెంబ్లీ సమావేశాలు కూడా మీరు చూశారు. అసెంబ్లీ సమావేశాల్లో బయట మీరు చూస్తూ ఉంటారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ మధ్య కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి రైతుల గురించి ఒక మెమరాండం ఇచ్చినారు, వాళ్ళ గురించి ధర్నా చేశారు. ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకులకు ఏమైనా తెలివి ఉందా అని అడుగుతా ఉన్నా. 5 సంవత్సరాలుగా ఏ రోజు రైతుల గురించి పట్టించుకోలే మీరు. రైతు మద్దతు ధర 6 సార్లు కేంద్ర ప్రభుత్వం పెంచితే ఇక్కడ మద్దతు ధర ఇస్తున్నారా అని కర్నూలు జిల్లాలో ఏ రోజన్నా ఆలోచన చేసినారా? మార్కెట్ యార్డులో విపరీతమైన అవినీతి, దళారీలు దోచుకుంటా ఉన్నారు, రైతులకి మోసం చేస్తా ఉన్నారు. రైతులంతా కుయ్యో మొర్రో అంటుంటే కనీస అవసరాలు, కనీస వసతులు కూడా మార్కెట్ యార్డులో లేవని రైతులంతా బాధపడతా ఉంటే కర్నూలులో ఉల్లి రైతులు ఆందోళన చేశారు, ఆదోనిలో పత్తి రైతులు ఆందోళన చేశారు, పత్తికొండలో టమోటా రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇన్ని ఆందోళన జరుగుతూ ఉంటే ఏ రోజన్నా 5 సంవత్సరాలు నోరిప్పినారా? ఏ మొహం పెట్టుకొని ఈరోజు మరి ఉద్యమాల పేరు మీద ముసలి కన్నీరు కారుస్తా మెమరాండంలు ఇస్తాము, ధర్నాలు చేస్తామంటారు. జనాలు నవ్వుకుంటున్నారయ్యా, రైతులు అసహించుకుంటున్నారయ్యా మిమ్మల్ని. అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా, ఈరోజు మీరు, నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అధికారంలో ఉన్న ఏ రోజైనా సరే 5 సంవత్సరాల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రెస్ మీట్ పెట్టినాడా, ఎప్పుడన్నా పత్రికల్ని పిలిచి మాట్లాడినాడా అని సూటిగా ప్రశ్నిస్తున్నా. అది లేదు. ఈరోజు పదవి పోంగానే ప్రజలు నువ్వు మాకొద్దు మొర్రో అని తీసి పడేయంగానే ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత ఈరోజు ప్రతిరోజు వచ్చి ప్రెస్ మీట్లు కనబడతా ఉన్నాడు, ప్రతిరోజు వచ్చి ప్రజల్లో ఉంటానని మాట చెప్తా ఉన్నాడు. ఇన్ని నాటకాలు ఎందుకు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాను. వైసీపీ ప్రభుత్వానికి 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ప్రజల్లోకి వచ్చే అర్హతే లేదు. నేను కర్నూలు జిల్లాలోకి చెప్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు రాక్షసుల్లాగా, గూండాల్లాగా దౌర్జన్యాలు చేసి ప్రజల ఆస్తులు లాక్కున్నారు. అన్ని శాఖలలో రాజకీయ ఒత్తిళ్లు చేసి విపరీతంగా డబ్బు దోచుకున్నారు. ప్రభుత్వ ఆస్తులనైనా, ప్రైవేటు ఆస్తులనైనా, ఫారెస్ట్ ల్యాండ్స్ అయినా సరే అవి ఇవి అనే తేడా లేకుండా అన్నీ కూడా బలవంతంగా. అంతెందుకండి, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి తుపాకీ పెట్టి అక్కడ రాజమండ్రిలో పోర్టులు లాక్కున్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ ఏం చేస్తారు? అదే రకమైన కత్తి పెట్టి సొంత ఆస్తులు కూడా లాక్కున్నారు. అంతెందుకు, నేను స్పష్టంగా చెప్తాను, పాము పిల్లంట, పాములంట, పాము పిల్లలు తినేస్తుందంట. ఆ రకంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ ఆస్తులు లాక్కోవడం కాదు, ప్రజల ఆస్తులు లాక్కోవడం కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ సొంత పార్టీలో ఉన్న వాళ్ళ ఆస్తులు కూడా లాక్కున్నారు. అందువల్ల ఈరోజు విపరీతమైనటువంటి విప్లవం వచ్చినట్టుగా ప్రజలు తిరగబడి వాళ్ళ ఇంటికి పంపించినారు. ఇకనైనా సరే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ప్రజల మధ్యకు వచ్చి మళ్ళీ ఏదో రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం సరైన విధానం కానే కాదు. కూటమి ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో ఏదైతే ఎన్నికల సందర్భంలో ప్రచారంలో చేసినామో అన్నింటినీ నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కొంత సమయం కావాలి. పూర్తిగా ఖజానా ఖాళీ చేసి దొంగలు ఎత్తుకుపోయేత లూటీ చేసి ఎత్తుకుపోయినారు కదా, ఒక్క రూపాయి లేదు ఖజానాలో. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాత్రనక పగలనక మరొక కొత్త విజన్ 2047 పేరుతో రాబోయే 23 సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చెందాలా, చేయించాలా అనే ఆలోచనతో ఉన్నారు. మరి మాకు సమయం కావాలి కదా. సమయం ఇవ్వకుండా 3 నెలలు 4 నెలలు గడిచే లోపల తగుదనమ్మ పిక్నిక్లకు వచ్చినట్టుగా అన్ని ఊర్ల నుంచి ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ నాయకులు హాలిడే రిసార్ట్ల నుంచి వచ్చినట్టుగా నేరుగా వచ్చి కలెక్టర్ ఆఫీసుల దగ్గర నవ్వుకుంటా, ఆడుకుంటా, పాడుకుంటా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి చికెన్ బిర్యానీలు తిని హాయిగా మళ్ళీ ఇండ్లకు పోయి పడుకుంటా ఉన్నారు. కెమెరాల ముందు యాక్షన్, ఓవర్ యాక్షన్ కూడా చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ప్రజల ఆలోచనలకు తగ్గట్టుగా మెసలుకోండి. మిమ్మల్ని 5 ఏళ్ళు ఇండ్లలో నుంచి బయటికి రావద్దు అని చెప్పినారు ప్రజలు. 5 ఏళ్ళు మీరు అక్కర్లేదు అని చెప్పినారు ప్రజలు. మీరు కనపడితే అసహించుకుంటున్నారు ప్రజలు. దాన్ని వదిలిపెట్టి ఈరోజు మళ్ళీ తగుదనమ్మా అని ప్రజల్ని, రైతుల్ని ఏదో రకంగా రెచ్చగొట్టడం, వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడము, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చెయ్యొద్దని వైఎస్ఆర్సీపీ నాయకులకి హెచ్చరిస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం 100కు 100 సూపర్ 6తో సహా చెప్పినటువంటి హామీలన్నీ నెరవేరుస్తుంది. కూటమి ప్రభుత్వం 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మంచి ఆలోచనలు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండంగా ప్రజలకు దగ్గరవుతా ఉంది. నిన్ననే మీరు సాగునీటి సంఘాల ఎన్నికల్లో మెజారిటీ అన్నీ కూడా ఒక్కటి కూడా లేకుండా జిల్లా జిల్లా మొత్తం కూడా ఎక్కడా కూడా ఒక్క పదవి కూడా పక్కకు పోకుండా అన్నీ గెలుచుకున్నాం, అన్ని స్థానాల్ని గెలుచుకున్నాం మేము. రాబోయే రోజులు, రాబోయే 10 సంవత్సరాలు ఇలాగే ఉంటుంది. రాబోయే 23 ఏళ్ళు ఇలాగే ఉంటుంది. మేము ఏదైతే విజన్ డాక్యుమెంట్ 2047లో మేము రాసుకున్నామో, 2047 విజన్ డాక్యుమెంట్ అంటే స్వాతంత్రం 1947వ సంవత్సరం వచ్చింది. 1947 తర్వాత 100 సంవత్సరాలంటే 2047 సంవత్సరానికి 100 సంవత్సరాల తర్వాత మన సమాజం ఎలా ఉండాలా, మన రాష్ట్రం ఎలా ఉండాలా, కర్నూలు జిల్లా ఎలా ఉండాలా, ఆదోనితో పాటుగా మిగతా నియోజకవర్గాలు ఎలా ఉండాలా అనే ఆలోచన చేసేదే విజన్ 2047 డాక్యుమెంట్. అంటే ఇంకా ఇప్పటికి 77 సంవత్సరాలు గడిచింది స్వాతంత్రం వచ్చి.
ఇంకొక 23 సంవత్సరాల తర్వాత గురించి ఈరోజు మా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ప్రజలు సంతోషంగా ఉండండి, మీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రజలు సంతోషంగా ఉండండి, మీ మంచి గురించే కష్టపడతా ఉన్నాం. ప్రజలు సంతోషంగా ఉండండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే 25 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇక్కడ ఉంటుంది. ప్రజలు సంతోషంగా ఉండండి, ఎక్కడా కూడా ఇబ్బంది పడద్దు. ఎవరైనా సరే తప్పుడు మాటలు చెప్తే నమ్మి మోసపోవద్దు. చెప్పిన హామీలన్నీ తప్పక నెరవేరుస్తామని మీ సందర్భంగా తెలియజేస్తాం.